నీవు కష్టాల్లో ఉన్నప్పుడు దేవునికి అప్పగించుకో. ఎందుకంటే మనము కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయకుడిగాను మనకు ఉంటాడు. దావీదు జీవితంలో కూడా అనేకమైన కష్టాలు, బాధలు, నిందలు వచ్చినప్పుడు కూడా ఆయన దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. మరి నీ కష్టాలు పోవాలి అంటే ఈ మూడు పనులు చేస్తే కంపల్సరీ నీ కష్టాలు పోతాయి, నువ్వు ఆశీర్వదించబడతావు. మొట్టమొదటిది దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి. దేవా, ఈ వచ్చిన కష్టాలు నీ చిత్తానికి అప్పగించుకుంటున్నాను, ఇవి నీవే తొలగించు, వీటి నుంచి నాకు విడుదల కలిగించమని నీవు కోరుకుంటే కంపల్సరీ దేవుడు చేస్తాడు. దావీదు గారు కూడా అదే, ఆయన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఈ దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. మొదటిది. రెండోది, దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. ప్రభువా, ఈ కష్టాలు తీసివేయమని ప్రార్థన చేయట్లేదు, కానీ వీటిని తట్టుకొని వీటి ఎదిరించే కృపను దయచేయమని దేవుని అడగాలి. ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే అది దేవుడు తీసివేస్తాడు. మరి ప్రభు యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు తన శిష్యులు రెండు పనులు అడిగారు, రెండు మాకు నేర్పించమన్నారు. మొట్టమొదటిది విశ్వాసాన్ని మా వృద్ధిపరచమన్నారు, రెండవది ప్రార్థన చేయమన్నారు. మరి నువ్వు కూడా విశ్వాసాన్ని వృద్ధిపరచు ప్రభా అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ శ్రమల నుంచి బయటకు వస్తాడు. దావీదు కూడా విశ్వాసంతోనే ప్రార్థన చేశాడు, గొప్ప కార్యాలు చూడగలిగాడు. మూడోది, దేవుని ఏమడగాలంటే ఈ కష్టాలు పోయేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవుని సన్నిధిలో కూర్చొని కష్టాలు పోయేంత వరకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే వాటి నుంచి మనల్ని బయట తీసుకొస్తాడు. మొట్టమొదటిది ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి, రెండోది విశ్వాసం కలిగి ఉండాలి, మూడోది కష్టాలు పోయేంత వరకు ఆయన సన్నిధిలో కూర్చొని ఓపిక కలిగి ప్రార్థన చేస్తే అత్యధికంగా ఆశీర్వదించబడతావు, దేవునికి మహిమ కలుగుతుంది, నీవు నీ కుటుంబం దీవించబడుతుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.